హాయ్ అందరికీ, ఈరోజు మనం చాలా సింపుల్ అయిన సూపర్ ఎఫెక్టివ్ రెమెడీ గురించి తెలుసుకుందాం. అదే ఆమ్లా కరేపాకు ఐస్ క్యూబ్స్. ఈ ఆమ్లా కరేపాకు ఐస్ క్యూబ్స్ని ఎక్కువగా వాడుకోవటం వలన జుట్టు రాలిపోవడం, ఇంకా తెల్లబట్టం లాంటి సమస్యలు బాగా తగ్గుతాయి. అలాగే డాండ్రఫ్, ఇంకా తలకు కానీ చర్మానికి కానీ ఏమైనా సమస్యలు ఉంటే అవి నివారించడంలో ఇవి అద్భుత పరిష్కారంగా పనికొస్తాయి అన్నమాట. చిన్నగా కట్ చేసుకున్న ఆమ్లా ముక్కల్ని కడిగి కడిగిన కరేపాకుని గ్రైండర్లో వేసుకుని రసం తీసుకోవాలి. ఈ రసాన్ని ఐస్ ట్రేలో వేసి ఫ్రిడ్జ్ చేయండి. ఇలా ఫ్రీజ్ చేసుకున్న ఐస్ ముక్కల్ని ప్రతిరోజు గోరువెచ్చని వాటర్లో ఒక రెండు క్యూబ్లు వేసుకుని తాగారంటే తల ఇంకా చర్మానికి సంబంధించిన సమస్యలన్నీ పోయి చర్మం బాగా కాంతివంతంగా మెరుస్తుంది. ఇలా రెండు క్యూబ్స్ని రోజుకు రెండు వాడుకోవటం వలన జుట్టు బలంగా ఇంకా మెరిసేలా మరియు పొడవుగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇలా వాడటం వలన స్కిన్ కానీ హెయిర్ కానీ చాలా న్యాచురల్ గ్లోని ఇస్తుంది. మరిన్ని ఇలాంటి హెల్దీ బ్యూటీ టిప్స్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.